శ్రీరామనవమి పురస్కరించుకుని ఈ యొక్క దేవస్థాన స్వామి అయినటువంటి దూరేకుల నడిపి కాసంపేట గారి స్వామి వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీ ముత్తుము రాజశేఖర రెడ్డి గారి సారథ్యంలో వారి యొక్క సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారు 2700 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 1,20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ తోటపల్లి మధ్య గిత్తలు 2005. మూడవ బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంటూరు 2170 అడుగులు 5 ఇంచులు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారు దొడ్డది వరదా గిత్తలు 1896 అడుగులు 8 ఇంచులు లాగి నాలుగవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి గట్టిగా హెచ్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గోచిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు 1838 అడుగుల 11 ఇంచులు లాగి ఐదవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతి తోట కుమారి గారు, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 1806 అడుగుల 6 ఇంచులు లాగి.